శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి ముఖ్యంగా అక్టోబర్ 4వ తేదీ శనివారం ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. ఈరోజు ఒక బంధం మీకు ఆశించిన దానికంటే ఎక్కువగా భారం కాబోతుంది. ఆ బంధం ఏది? కుటుంబ బంధమా? స్నేహ బంధమా? ప్రేమ బంధమా? లేదా మరేదైనా బంధమా? అసలు ఏ బంధం అనేది ఈరోజు పూర్తిగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మాత్రమే ఈ వీడియో చివరి వరకు ఉంటే మీరు ఖచ్చితంగా విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఎక్కడా కూడా మిస్అండర్స్టాండింగ్ లేకుండా పూర్తిగా వినడానికి లేదా జాగ్రత్త పడడానికి ఎంతో బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి సింహరాశి, మరి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుంది. సింహరాశి వారు ఏదైనా కూడా ధైర్యానికి పెట్టింది పేరు. వీరు ఏ పని చేసినా, ఏ ముఖ్యంగా చేయాలనుకున్నా కూడా ఆ పనులలో వీరి యొక్క ధైర్య సాహసాలు కనపడతాయి. అంతేకాదు వీరి యొక్క ప్రతిభ అక్కడ పూర్తిగా కూడా కనపడుతుంది. ఏది చేసినా కూడా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలని ఎప్పుడూ కూడా సింహరాశి వ్యక్తులు కోరుకుంటూ ఉంటారు. అందువలనే వీరు ఏది చేసినా చాలా ప్రత్యేకము. అలాగే సింహరాశి వారు చేసేటువంటి ముఖ్యమైనటువంటి పనులలో పూర్తిగా వారి బంధాలను కొంచెం వారి భుజాలపై వేసుకోవడం కూడా వీరికి ప్రత్యేకతని చెప్పాలి. ఎందుకంటే వీరికి కాస్త ఈగో ఎక్కువని, కాస్త అహంకారం ఉంటుందని అందరూ కూడా అంటుంటారు. అయినా కూడా బంధాల విషయం వచ్చేసరికి వీరు ఎక్కడా కూడా వెనకాడరు. కానీ అటువంటి బంధమే ఈరోజు మీకు ఊహించని విధంగా మీకు పూర్తిగా మళ్ళీ భారమయ్యేటువంటి పరిస్థితులు అనేవి కనపడుతూ ఉన్నాయి. అయితే ఈరోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే మరి శనివారం కావడంతో శని ప్రభావం బలంగా ఉంటుంది. శనిగ్రహం పరీక్షలు పెట్టే గ్రహం కాబట్టి ఈరోజు ఒకరిపై పెట్టుకున్నటువంటి బాధ్యత లేదా నమ్మకం, బంధం మరింత భారంగా అనిపిస్తుంది. ఈరోజు మీరు మానసికంగా ఎక్కువగా ఒత్తిడికి లోనయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు ముఖ్యంగా ఏ ఉద్యోగం అలాగే బాధ్యతల్లో ఎలా ఉంటుందంటే ఆఫీసులో మీ యొక్క పనులు సాధారణంగా ఉంటాయి. కానీ ఒక సహ ఉద్యోగి బాధ్యత మీ మీద పడే అవకాశం ఉంది. మీకు సంబంధం లేకుండా ఒక అదనపు పని లేదా ఒకరి తప్పు వల్ల వచ్చిన సమస్య మీరు పరిష్కరించాల్సినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ప్రధానంగా మీకు ఎదురు కాబోతుంది. ఈ యొక్క కారణం మీరు ఎప్పుడు భారమే నా మీద పడుతూ ఉంది అనే ఆలోచన, ఎప్పుడు భారం నా పైనే పడుతుంది అనే ఒక ఆలోచన మీ యొక్క మనసులో కూడా వెంటనే మొదలైపోతుంది. ఈ యొక్క శనివారం మీకు ఊహించని విధంగా ఆఫీసులో మీకు అన్ని సాధారణంగా ఉన్నా మీకు ఎవరో సహ ఉద్యోగి చేసినటువంటి చిన్న మిస్టేక్, వారి తీసుకున్నటువంటి చిన్న తప్పు నిర్ణయాల వల్ల పడినటువంటి ఒక ముఖ్యమైన నష్టం, ముఖ్యమైన భారం మీ మీద పడబోతుంది. కాబట్టి ఈరోజు మీరు ఉద్యోగంలో, బాధ్యతల్లో చాలా జాగ్రత్త అయితే వహించవలసినటువంటి అవసరం ఉన్నది. అయితే మీకు కుటుంబంలో ఈరోజు ఒక బంధం అంటే అది తల్లి, తండ్రి ఆ యొక్క ఆరాటం, సోదరుల యొక్క సమస్య లేదా జీవిత భాగస్వామి యొక్క ఒత్తిడి మీకు చాలా భారంగా అనిపిస్తూ ఉంది. ఒకవైపు మీరు ఒకరిని వదిలిపెట్టలేరు, మరోవైపు మానసికంగా తీసుకునేంత భారం అనుభవిస్తున్నారు. ఒక బంధువు మీ మీద ఆర్థికంగా సహాయం చేసేయాల్సినటువంటి పరిస్థితి, ఒక బంధువు మీద ఆర్థిక సహాయం చేయవలసిన అవసరం రావచ్చు. స్నేహితుడు తన సమస్యలను భుజాలపై వేసుకోవచ్చు. అలాగే ప్రేమ జీవితంలో ఉన్నవారికి పార్ట్నర్ అంచనాలను భరించలేనంతగా అనిపించవచ్చు. ఇలా మీకు కుటుంబ బంధము, అలాగే సంబంధాల్లో ప్రత్యేకంగా ఈరోజు చాలా భారంగా అనిపించేటువంటి పరిస్థితులైతే ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈరోజు మానసికంగా ఈరోజు మనసులో రెండు మాటలు తిరుగుతూనే ఉంటాయి. బాధ్యత మరియు స్వేచ్ఛ. ఒక బంధం వల్ల మీరు స్వేచ్ఛ పోగొట్టుకున్నట్లు ఫీల్ అవుతారు. మీ యొక్క ఆగ్రహం, అసహనం పెరిగే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో మీరు బంధాన్ని పూర్తిగా కూడా అదే సమయంలో మీరు బంధాన్ని కానీ అదే సమయంలో ఆ యొక్క బంధాన్ని పూర్తిగా వదిలివేయలేరు. ఎందుకంటే పూర్తిగా హృదయంలో మీకు అనుమతించదు. మీకు ప్రధానంగా ఏంటంటే మీకు ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క స్త్రీ ప్రభావం వల్ల అనుకోని విధంగా ఈ యొక్క బంధం అనేది ఎప్పటినుంచో మీరు అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ప్రత్యేకంగా సాధించాలనే ఒక ఉద్దేశంతో ధ్యేయం పెట్టుకొని ముందుకు వెళుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మీకు ఊహించని ఆ యొక్క బంధం మరింత భారమై ఈరోజు పూర్తిగా మీ మీదకి తాడో పేడో తేల్చుకునేటువంటి పరిస్థితి కూడా రావచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు పూర్తిగా నిదానంగా వ్యవహరించి ఏది చేసినా కూడా శాంతిగా ఆలోచించి ఆలోచనతో ముందుకు వెళ్ళడం వల్ల మీకు మరింత ఫలితమైతే కలుగుతుంది. లేదా ఇతరుల దగ్గర మీరు అనవసరంగా ఇబ్బందులు పాలయ్యేటువంటి పరిస్థితులు వస్తాయి. అలాగే మీరు అనుకోని విధంగా మాటలను కూడా పడేటువంటి పరిస్థితులు వస్తాయనే విషయాన్ని మీరు పూర్తిగా గమనించవలసిన అవసరం అయితే పూర్తిగా ఉంది. అయితే మధ్యాహ్నం లేదా సాయంత్రం సంభాషణలు కలిసే సంఘటన, సంభాషణలు లేదా కలిసే సంఘటన జరుగుతుంది. ఇది మీరు చాలా రోజులుగా ఉన్నటువంటి ఒక బంధం నిజమైన రూపాన్ని బయట పెడుతుంది. మీరు ఊహించని మాటలు వినవచ్చు, ఊహించని నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇది ఒక షాక్ మరియు రిలీఫ్ ఇవ్వగలదు. ఈ సంఘటన తర్వాత మీలో మీరు అనుకుంటారు, ఇప్పటి వరకు నేను మోస్తున్నటువంటి భారమే ఇది, లేక ఇంకా కొంతకాలం ఈ బంధాన్ని మోయాల్సిందేనేమో అనే విధంగా మీరు తప్పదన్నట్లు ఈరోజు ఖచ్చితంగా మీకు ఈ ప్రయత్నాల్లో కాస్త విసుగుగా అనిపించడం అనేది జరుగుతుంది. అయితే నిజానికి ఈరోజు మీ యొక్క గ్రహస్థితి వలనే ఈ పరిస్థితులు అనేవి జరుగుతున్నాయి తప్పించి ఎక్కడా కూడా కావాలని కానీ లేదా నష్టం కలిగించాలనే ఉద్దేశం కానీ కాదు. అయితే ఈరోజు మీకు వచ్చినటువంటి పరిస్థితిని మీరు చాలా జాగ్రత్తగా ఫేస్ చేయాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. ఈరోజు ప్రధానంగా మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి కొన్ని ముఖ్యంగా అర్చనలు చేయించుకోవటం, కొన్ని పూజలు చేయడం వల్ల మీకు మరింత ఫలితాన్ని కూడా ఇస్తుంది. అంతేకాదు, ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని మీరు ప్రత్యేకంగా జపించడం వల్ల కూడా మీ యొక్క ఫలితాలు మరింత మెరుగ్గా జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే సింహరాశి వారు ఎక్కడున్నా సింహం లాంటి వారే. వీరు ఏది చేసినా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి భావనతో చేయగలిగిన వారే అని ఎక్కడైనా కూడా నిరూపించుకునే అవకాశం ఉంది. సింహరాశి వారికి ఈరోజు స్పష్టమైన సందేశం, ప్రతి బంధం మధురమే కాదు, కొన్ని బంధాలు భారమై కూడా ఉంటాయి. కానీ ఆ యొక్క భారాన్ని కూడా మీరు మోయగలిగిన శక్తి ఈ యొక్క సింహరాశిలోనే ఉంది. గుర్తుంచుకోండి, ఈరోజు మీకు ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. ఎక్కడ హద్దుల్లో పెట్టాలో, ఎక్కడ భారం వదిలేయాలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మీరు పొందే అనుభవాన్ని మాకు ఖచ్చితంగా జీమెయిల్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మరొక వీడియోతో ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం.